రామ అనే రెండు అక్షరాల్లో దాగినటువంటి అనేక రకాల రహస్యార్థాలను తెలుసుకోబోతున్నాం మన భాగ్యం కొద్దీ. ఎందుకంటే ఒక మంత్రాన్ని జపం చేయడం గొప్పదే, కానీ అర్థం తెలుసుకుంటే అనేక వేల పర్యాయాలు జపం చేసిన ఫలం లభిస్తుంది. మనందరికీ ఆ ఫలం లభించబోతున్నది. ఇక్కడ సృష్టిలో అనేక మంత్రాలు ఉంటాయి, కానీ ప్రతి మంత్రము గురు ఉపదేశం ఉండాలి, పద్ధతులు ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ నామ మంత్రాలకు ఉపదేశం అక్కర్లేదు. ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎలాగైనా నామం చదువుకోవచ్చు. కానీ ఏ ఉపదేశము లేకుండా జపించినప్పటికీ నామం ఇచ్చే ఫలం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే నామస్మరణకి మించింది మరొకటి లేదు, ఇది తెలుసుకోండి. నిరంతరం నామస్మరణ చేయాలి. ప్రతి నామము గొప్పదే, ఏ నామం మహిమ దానిది, అందరి సందేహం లేదు. కానీ రామ అనేటువంటి నామానుకున్నటువంటి శక్తి అంతా ఇంత కాదు. అందుకే సకల వేద మంత్రములు ఒక ఎత్తు, రామయను చిన్ని నామం ఒక ఎత్తు అంటారు విశ్వనాథ వారు. ఈ మాట యజుర్వేదంలో సారతారోపనిషత్తు అని ఉపనిషత్తు ఉంది. అందులో చెప్తారు వేదముల మంత్రములు సప్తకోటి మహామంత్రములు ఉన్నాయి. ఈ సప్తకోటి మహామంత్రముల సారము రామ అనే రెండు అక్షరాల్లో ఉంది అన్నాడు ఇక్కడ. ఎందుకయ్యా అలా చెప్పారు, ఏముంది ఇందులో? ఇది ఆలోచించే ప్రయత్నం మనం చేయాలి. రామ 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 అంటే ఏదో జరుగుతుంది మనకు తెలియంది. ఒక మాత్ర లోపల వేసాక అది లోపల ఎలా పనిచేస్తుందో మనకు తెలియదు. వెయ్యడం వరకే మనకు తెలుసు, గొంతు దిగే వరకే. దిగిన తర్వాత ఏం పని చేస్తుందో మనకు తెలియదు. అలాగే రామ అనేది ఎలాంటి పని చేస్తుందో మనకు తెలియదు. ఏం పని చేస్తుందో కాస్త చెప్పడానికి శాస్త్రముల సహాయంతో ఇప్పుడు ప్రయత్నం చేద్దాం, మనం తెలుసుకుందాం. ఎందుకు తెలుసుకోవాలి? తెలుసుకుంటే దాని మీద మరింత శ్రద్ధ పెరుగుతుంది. శ్రద్ధతో చేస్తే సిద్ధి ఇంకా ఎక్కువగా ఉంటుంది కనుక తెలిసి చేసిన దానికి శక్తి ఎక్కువ. అందుకే భగవన్నామమైన తెలిసి చేయాలి. కొందరు ఆవలిస్తూ రామా అంటారు, అది మంచిదే. ఆవలిస్తూ రామా అన్న పర్వాలేదు, ఆవలిస్తే హాయ్ అనే కంటే రామ అంటే పాపం పోయి ఎప్పటికైనా బాగుపడతాడు. అందుకే మన పెద్దవాళ్ళు కష్టం కలిగినా సుఖం కలిగినా ఉత్సాహం కలిగినా తుమ్మినా దగ్గినా రామ అనమంటారు, భగవన్నామం అనమంటారు. ఎందుకంటే అలవాటు చేస్తారు పెద్దవాళ్ళు. అలాగే చాలా గొప్ప పద్ధతి ఉందండి. నేను శరీరంలో ఒక ప్రకంపన ఏర్పడినప్పుడు తుమ్మో దగ్గో జలుబో వస్తాయి. అప్పుడు నీకు తెలియకుండా భగవన్నామం నువ్వు అనడం చేతనైతే, ప్రకంపన జరిగినప్పుడు నువ్వు భగవన్నామం అనడం అలవాటు చేసుకుంటే మరణ సమయంలో గొప్ప ప్రకంపన వస్తుంది శరీరంలో మనకు తెలియకుండా. ఇప్పుడు నువ్వు ప్రకంపనంలో భగవన్నామం అలవాటు చేసుకున్నావు గనక ఆ ప్రకంపనలో నీకు తెలియకుండా భగవన్నామం బయటకు వస్తుంది, నువ్వు తరించిపోతావు. అందుకు పెద్దవాళ్ళు అలవాటు చేశారు. తెలుసుకోండి. ఎలాగోలా రామనామం అనుకోమన్నాడు. దినమే సుదినము సీతారామ స్మరణే పావనము, ప్రీతినైన ప్రాణ భీతినైన కలిమి చేతనైన నిన్నేరీతి తలచిన దినమే సుదినమన్నాడు రామదాసు. ఎలాగోలా రామ, ఇవాళ నువ్వు రోజులో ఎన్ని మార్లు రామన్నా? ఒక్కసారి కూడా అనలేదండి. దౌర్భాగ్యుడ పో, నీ రోజు వ్యర్థమైందంటుంది శాస్త్రం.
కనుక ఏది సుదినం? రామ స్మరణమే సుదినం. ఎలా స్మరించు? ప్రీతినైన ప్రాణ భీతినైన కలిమి చేతనైన నిన్నే రీతి తలచినాదడమే సుదినము. ఎంత గొప్ప మాట. అసలు రామనామం ఎంత రుచికరమో ఎవడికి తెలుస్తుందయ్యా అంటే పుణ్యమంటూ ఉన్నవాడికి, పాపమంటూ లేనివాడికి తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే జబ్బుపడ్డ నాలిక మీద తీపి పదార్థం వేసిన చేదుగా ఉంటుంది. పాప సంస్కారం కలిగిన వాడికి భగవన్నామం చెప్పినా రుచించదు అని చెప్పారు ఇక్కడ. అది పుణ్య సంస్కారం ఉంటే రామదాసులో ఎగిరి గంతేస్తాం. శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా. మనం భజన చేస్తాం కానీ రుచి రామదాసుకు తెలుసు, భజన మనకు తెలుసు. ఆయనకి ఎంత రుచించింది అంటే కదలి ఖర్జూరాది ఫలముల కన్నను అధికమౌ నీ నామమేమి రుచిరా అని కీర్తిస్తాడు. మా త్యాగయ్య అయితే దధినవనీత క్షీరములు రుచో దాశరథి ధ్యాన భజన సుధారసము రుచో నిజముగ పల్కు మనస. మరి అంత దివ్యమైన రామనామం ఎంత గొప్పదో ఇప్పుడు ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళదాం. రామ అక్షరాలు ఏముందో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఎప్పుడైనా సరే ఒక నామానికి, ఒక మంత్రానికి రెండు రకాల శక్తులు ఉంటాయి. ఒకటి శబ్దశక్తి, రెండవది అర్థశక్తి. శబ్దశక్తి అంటే వైబ్రేషన్ అంటారు ఇంగ్లీష్లో, ప్రకంపనం ఇది తెలియాలి. ఎందుకంటే భగవన్నామానికి ఎంత శక్తి ఉందో చాలామందికి తెలియడం లేదండి. ఒక మహర్షి ఒక మాట చెప్తాడు, ఏమనంటే ఒక నిద్రపోతున్న వాడిని మనం లేపుతాం. లేపినప్పుడు వాళ్ళు లేవకపోతే ఏం చేస్తారు? పేరు పిలిచి తడుతారు. అలాగ ప్రతి వాడిలో ఈశ్వర చైతన్యం ఉంది కానీ నిద్రపోతూ ఉంటుంది. యోగుల్లోని జాగృతం అవుతుంది. ఎవడైతే నిరంతరం భగవన్నామం అంటూ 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 ఉంటాడో ఆ భగవన్నామం లోపలున్న ఈశ్వర చైతన్యం తట్టి లేపుతుంది, లోపల పరమేశ్వర చైతన్యం జాగృతమవుతుంది. ఇది భగవన్నామానుకున్న మహిమ. అందుకు నిరంతర నామస్మరణ మన లోపల భగవంతుడిని మేల్కొలుపుతుంది. మన ధర్మంలో భగవంతుడు నీ గుండెలో ఉన్నటువంటి స్వామి. అయితే నీ గుండెలో దైవాన్ని నువ్వు లేపుకోలేకపోతున్నావు భౌతిక ప్రపంచంలో పడి. అందుకు ఆధ్యాత్మిక సాధన చెయ్యు, పవిత్రంగా జీవించు, నీ గుండెలో రాముడు మేల్కొని నీ బ్రతుకు నడుపుతాడు. అందుకు రామా అనే నామం పలుకుతూ ఉంటే నీ శరీరమంతా రేగే ప్రకంపనలు నీ ఎంత ఉన్నత స్థితికి చేరుస్తాయి నీకు తెలియదు. అందుకు శబ్దశక్తి అంటే ప్రకంపన వల్ల కలిగే శక్తి పేరు శబ్దం. రామ అనగా ఒక వైబ్రేషన్ వస్తుంది మన లోపల. ఆ ప్రకంపనలు మన బ్రతుకును మార్చేస్తాయి. ఎందుకంటే ఏ గ్రహం వల్ల ఏ శరీరంలో ఏ భాగం పనిచేయాలో నిర్ణయింపబడుతుంది జాతకంలోనే. ఈ రామ అనగానే ఆ శరీర భాగాన్ని అది కంపిస్తుంది, అక్కడున్న గ్రహదోషం పోతుంది, ఇలా బ్రతుకు మారుస్తుందండి. భగవన్ నామానుకున్న శక్తి అది. మొత్తం మన లోపల నిద్రించిన కుండల్ని కూడా జాగృతమవుతుంది రామనామం చేత. సామాన్యమైన అంశం కాదు ఇది ఇక్కడ.